హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఉల్లి ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నాను. ఒక 4 ఎగ్స్ తీసుకున్నాను. ఎగ్ని బాగా కలుపుదాము, హీట్ చేసుకుందామండి. ఉల్లిపాయలు ఒక చిన్న కప్పు, పచ్చిమిర్చి 2, కొద్దిగా కరివేపాకు సన్నగా కట్ చేశాను, పుదీనా కొద్దిగా, కారం సాల్ట్ చిన్న స్పూన్తో తీసుకున్నానండి సాల్ట్, కారం కూడా చిన్న స్పూన్ తీసుకున్నా, కొద్దిగా జీలకర్ర కలుపుదాం ఒకసారి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను, వేసుకుందామండి కలుపుకునే మిశ్రమాన్ని. ఆమ్లెట్ తినని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరికీ తెలుసండి. మా చిన్న అబ్బాయి చాలా ఇష్టమని ఆ అబ్బాయి కోసం చేశాను, వీడియో చేశాను, అందుకు తిరగేసుకుందాం. అయిపోయిందండి. చాలా ఈజీ కదండి. చారు పెట్టుకున్నప్పుడు చిన్నపిల్లలు అడిగినప్పుడు వాళ్ళకి పచ్చిమిర్చి అవి వేయకూడదు, కారాలు తగ్గించాలి. బాగా ఇష్టంగా తింటారు అలా చేసి పెడితే పిల్లలు. ఉల్లి ఎగ్ ఆమ్లెట్ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి రోజు డైలీ పెడితే మంచిదండి. నాటుకోడి గుడ్లు అయితే ఇంకా మంచిది. చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి, మంచుకోవచ్చు. ఒక పీస్ కడిగి వేసుకోవచ్చు. అట్లా కట్ చేశాను నేను. ఈ ఆమ్లెట్కి ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching. Bye.